హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఇందిరమ్మ ఇండ్లపై ప్రభుత్వం చకచక అడుగులేస్తుంది. కానీ హౌసింగ్ స్కీమ్ అంటేనే తెలంగాణలో ఒక ఫెయిల్యూర్ స్కీమ్. అది కేసీఆర్ నిరూపించాడు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళ ఆశ చూపి జనాలకు ఎట్లా టోపీ పెట్టాడో, ఎట్లా ఓట్లు దండుకున్నారో, ఎట్లా బురుడి కొట్టారో జనాలకు బాగా అర్థమైంది. అసలు తెలంగాణ రాకముందు ఆయన మాట్లాడిన మాటలు, తర్వాత తెలంగాణ ప్రభుత్వ ఏర్పాటులో, మొదటి ప్రభుత్వ ఏర్పాటు కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటులో కీలక భూమిక పోషించిందంటేనే హౌసింగ్ స్కీమ్, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఆయన మాట్లాడిన మాట ఎప్పుడు అది మేడ్చల్లో జరిగిన ఒక బహిరంగ సభలో తెలంగాణ ఏర్పడక ముందు అసలు చిన్న చిన్న పిచ్చుక గూళ్ళలాగా, పిట్టెగూళ్ళలాగా ఇందిరమ్మ ఇండ్లకు కొంత పైసలు ఇచ్చి అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చుకుంటూ చిన్న ఇండ్లు కట్టించారు. అది ఎవరికి సరిపోతుంది? ఇప్పుడు జనా ఇప్పుడు పెరిగిన ఆ కుటుంబ సభ్యుల సంఖ్య, ఇంటికి చుట్టం వస్తారు, అల్లుళ్ళు వస్తారు, ఆ మేకనడ కట్టేయాలి, అల్లుడేడ పండుకోవాలి, ఇంటిల్లిపాది ఏడ పండుకోవాలి, పిల్లలు స్నానం చేస్తే ఎక్కడ బట్టలు మార్చుకోవాలి, ఇది సరిపోదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితేనే తెలంగాణ ఆత్మగౌరవం ఉంటుంది పేద జనాలకు ఇచ్చేది. కాబట్టి తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అనే ఒక మాట చాలా పవర్ఫుల్గా పనిచేసిందని చెప్పాలి. దాన్ని అద్భుతంగా ప్రజలు రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే కూడు గుడ్డ నీడ అంటే తిండి తర్వాత ఇల్లు, సొంతింటి కళ అనేది ప్రతి పేద వాడికి ఒక కలగా ఉంటుంది, ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది. అట్లాంటిది ఒక డబుల్ బెడ్రూమ్ అనేది అసలు ఊహించని పరిణామం. చిన్న ఒక బాత్రూమ్, పెద్దవాళ్ళు ఉండే ఒక బాత్రూమ్ సైజులో ఒక రూమ్ ఉన్నా సరే సొంతగా మాకు ఉండాలా, కిరాయి కట్టలేకపోతున్నాం అనే బాధలో ఉన్న పేదవాళ్ళు ఏకంగా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామనేసరికి చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎంతో వాళ్ళు ఆ కేసీఆర్ రావాలి, ఇట్లా వచ్చిన తర్వాత మాకు డబుల్ బెడ్రూమ్లలో ఉండాలి అనుకున్నారు. కానీ అది ప్రాక్టికల్గా క్షేత్రస్థాయిలో వచ్చినప్పుడు మాత్రం టోటల్గా ఆ పర్యవేక్షణ కానీ ఆ ప్రాక్టికాలిటీ కానీ ఆ చెప్పిన మాటలకు వాస్తవ విరుద్ధంగా, వాస్తవానికి దూరంగా దూరంగా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ఆయన పెట్టిన ఏదైతే అమౌంట్ ఇస్తామన్నారో కాంట్రాక్టర్లకు అది గిట్టుబాటు కాలేదు, ఆ జాగాలు దొరకలేదు. ఆ జాగాలని అపార్ట్మెంట్ల లాగా లేపుకుంటూ ఆ ఇచ్చిన చిన్నగా పిచ్చుకగూళ్ళే, కేసీఆర్ అంతకుముందు అన్నట్టుగా పిచ్చుకగూళ్ళలాగా సరిపోవు ఇవి అన్నట్టుగానే ఆయన కట్టింది కూడా పెద్దగా డబుల్ బెడ్రూమ్ అన్నట్టే కానీ అది చాలా సైజ్ చిన్నవి అయినప్పటికీ అవి అందరికీ ఇవ్వలేకపోయారు, అసలు ఎవరికి ఇవ్వలేకపోయారు. జాగా దొరకలేదు, గవర్నమెంట్ జాగా, కాంట్రాక్టర్ దొరకలేదు, అది సరిపోలేదు అమౌంట్. కొందరు బతలాడుకొని చేయించుకున్నారు. చేయించుకున్న వాళ్ళకు కొంతమంది దాన్ని ఒక ఉత్సాహ విగ్రహం లాగా చూపిస్తూ మభ్యపెడుతూ ఎలక్షన్లో దాన్ని బూచిగా చూపిస్తూ సెలక్షన్ జరుగుతూ ఉంది, లబ్ధిదారుల సెలక్షన్ జరుగుతూ ఉంది, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అనుకుంటా రెండు టర్ములు గడిపారు. అంటే పదేళ్ళ హయాం పాలన పరిపాలన ముగించారే తప్ప ఎటు ఎవరికి కూడా పేదవాళ్ళకి ఇవ్వలేదు. బూతు బంగ్లాల్లాగా మారినాయి, అద్దాలు బలగొట్టారు, డోర్లు విక్కపోయారు, కిటికీలు విక్కపోయారు. అదంతా అధ్వానంగా హౌసింగ్ స్కీమ్ అంతా అటర్ ఫ్లాప్ అయింది. తర్వాత దాన్ని నెక్స్ట్ ఎలక్షన్ టైంలో, ఒక టర్మ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ టైంలో ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతని చూసిన కేసీఆర్ భయపడ్డాడు. అది ఎట్లాగో ఫెయిల్ అయింది కాబట్టి మీరే ఇల్లు కట్టుకోండి, సొంత స్థలం ఉంటే మీకు ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పి రెండోసారి ఎలక్షన్లోకి పోయిన తర్వాత రెండోసారి కూడా గెలిచిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట మార్చాడు. అసెంబ్లీలో మూడు లక్షలే అన్నాడు, మేము ఎక్కడ ఎక్కడ కూడా ఐదు లక్షలు అని చెప్పలేదు అన్నాడు. వాస్తవంగా ఒక విలేకరిగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేనే ఆ కవిత కానీ కేసీఆర్ కానీ ఇంకా వేరే వేరే మాజీ మంత్రులు ఎలక్షన్లో సెకండ్ టర్మ్ చెప్పిన ప్రసంగ ఎన్నికల ప్రసంగంలో సాక్షాత్తు వాళ్ళే చెప్పారు ఐదు లక్షలు ఇస్తామని. తర్వాత ఐదు లక్షలు మాత్రం వర్కౌట్ కాదు, ఇది ఎక్కువ మొత్తంలో వస్తారు కాబట్టి ఐదైదు లక్షలు ఇవ్వడం మూలంగా ఖజానానికి భారపడుతుందని చెప్పి భయపడి అసెంబ్లీలో మళ్ళీ మూడు లక్షలుగా నాలుక మడత పెట్టాడు కేసీఆర్. అంటే టోటల్గా ఏమీ చేయలేదు, మూడు లక్షలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. టోటల్ కేసీఆర్ ప్రభుత్వ పాలనలో హౌసింగ్ స్కీమ్ అనేది అటర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పేరుతో వీళ్ళు వచ్చారు, రేవంత్ సర్కార్ ఐదు లక్షలు ఇస్తామని అంటున్నారు. కానీ వీళ్ళు వడివడిగా కేసీఆర్ చేసిన తప్పిదాలు చేయకుండా చేద్దామని ఇసుక ఫ్రీ అని అదని ఇదని గ్రౌండింగ్ అయిపోయాయని అది చేసినాం ఇది చేసినామని చెప్పుకుంటూ కొంత లేఖలు ప్రకటనలు ఇస్తున్నా కానీ వాస్తవంగా ధరల పోటు పడ్డది ఇందిరమ్మ ఇండ్లకు. అంటే మేస్త్రి ఖర్చు ఒకరోజు కూలి వెయ్యి రూపాయలు అంటున్నారు, కంకర సలాక అంటే స్టీలు ఇవి ఇటుకలు ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా సన్న కంకర ఏకంగా సీఎంఏ దీనిపై రివ్యూ పెట్టి కంకర విషయంలో మేస్త్రి ధరల విషయంలో కలెక్టరే జోక్యం చేసుకొని కొంత దాన్ని సెట్ చేసి వాళ్ళకు అందుబాటులో ధరలు తీసుకురావాలి, తొందరగా వడివడిగా ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేయాలి అని చెప్పే పరిస్థితికి వచ్చింది. కలెక్టర్ మీద భారం పెట్టారు, కానీ ఎవరు వినే పరిస్థితిలో లేదు. ఎందుకంటే నాలుగు విడతలుగా ఇస్తున్నారు ఐదు లక్షలు, basement level, lintel level, slab level, plastering level అనుకుంటూ నాలుగు విడతలుగా పెట్టిన దీన్ని ఖచ్చితంగా ఐదు లక్షలు ఇస్తామంటే ఇంకో ఐదు లక్షలు వేసుకుంటే తప్ప పనులు జరిగేటట్టుగా లేవు ఇందిరమ్మ ఇండ్లు. తెలివిగా ఇక్కడ ఒక మంచి పని చేసింది రేవంత్ సర్కార్. ఏంటంటే వాళ్ళకు వంద గజాలు ఉండని వంద గజాల్లో కట్టుకోవడానికి వీల్లేదు, కేవలం అరవై గజాల లోపలనే కట్టాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పెరిగిన ధరలకు వంద గజాల్లో తొమ్మిది పిల్లర్లు పన్నెండు పిల్లర్లు వేసి కట్టుకుంటే అది ఎక్కువ భారం అయిపోయి అది పెనుభారం అయిపోయి మధ్యలో ఆగిపోయి ఇందిరమ్మ ఇళ్ళ లెక్కనో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లెక్కనో ఇది కూడా ఫెయిల్యూర్ అయిపోతుందనే భయంతో విస్తీర్ణం ఏరియా తగ్గించి అరవై గజాల్లోనే ఇల్లు కట్టుకోవడం మూలంగా తక్కువ ధరలో తొందరగా అయిపోతుంది. అవసరమైతే వాళ్ళ లక్షనో ఇంకా అవసరమైతే ఇంకో లక్ష రెండు లక్షలు అంటే ఒక ఏడు లక్షల లోపల ఇల్లు అయిపోతే మేము ఇందిరమ్మ ఇల్లు ఇంతమందికి ఇచ్చినామని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుందని తెలివిగా ప్రవర్తించినా కానీ వాళ్ళు నిర్ణయించిన అరవై గజాల స్థలంలో కట్టుకోవడానికి కూడా ధరల పోటు ఆటంకంగా మారింది. మేస్త్రి వంద రూపాయలు అంటున్నాడు, చూస్తుంటే ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా పని చేస్తారు, పని బంద్ అవుతుంది, వాడు వంద రూపాయలు కూలి తీసుకుంటాడు. తర్వాత లేబర్ ఛార్జీలు పెరిగిపోయినాయి, సన్న కంకర పెరిగిపోయింది, సలక ధర పెరిగిపోయింది, అన్ని ధరలు పెరిగిపోయిన ఈ తరుణంలో ఈ తొమ్మిది పిల్లర్లు వేసి వాళ్ళు ఇల్లు కట్టుకొని దాంట్లో వచ్చేది కూడా మళ్ళీ చిన్న చిన్నగానే పిచ్చుక గుళ్ళలాగానే వస్తున్నాయి ఆ డబల్ బెడ్రూమ్లు కూడా. అంటే ఎంతనా కట్టుకొని కానీ ఇందిరమ్మ ఇల్లు కట్టించమని చెప్పే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నప్పటికీ అది ఆచరణ సాధ్యం కావడం లేదు. సేమ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ స్కీమ్ లాగా ఇది కూడా ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. కానీ దీనికి వెంట వెంటనే ప్రకటన రిలీజ్ చేసుకుంటా ఇంత గ్రౌండింగ్ అయినాయి, ఎన్ని బేస్మెంట్ లెవెల్ అయిపోయినాయి, మేము ఇంత బిల్స్ వసూలు చే ఎంత బిల్లులు విడుదల చేసినాం ఇన్ని కోట్లు అని చెప్తున్నప్పటికీ కూడా అవి పూర్తి స్థాయిలో ఎన్ని పూర్తయినాయి, ఏడాది రెండేళ్ళు గడుస్తూ ఉంది, ఒక్కటి కూడా స్లాబ్ లెవెల్ కాలేదు.
గృహప్రవేశాలు కాలేదు. ఇంకో ఏడాది తర్వాత ఎన్ని అవుతాయి, ఇంకో నాలుగేళ్ల తర్వాత ఎన్ని అవుతాయి, టోటల్గా ఈ టర్మ్ అయిపోయే వరకు ఎన్ని ఇళ్ళు ఇస్తారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇది ప్రభుత్వానికి ఒక గుదిబండలాగా, తలపోటులాగా, నెత్తినొప్పిలాగానే మారింది.